అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. లలితా సహస్రనామాలు తప్పులు లేకుండా చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి కానీ, తప్పులు లేకుండా నేర్చుకోవాలి, నేర్చుకుని ముందర చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి కానీ, కొంతమంది లలితా సహస్రనామాలు సంపుటీకరణ చేయడం ఎట్లాగా, లలితా సహస్రనామాల నుంచి మేము కూడా ప్రయోజనం పొందాలనుకుంటున్నాం, మాకు అసలు ఏ పుస్తకం తీసుకోవాలో అర్థం కావట్లేదు, ఇలా రకరకాల ప్రశ్నలు వచ్చే వాళ్ళ కోసం ఈ వీడియో. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మేము ఒక 10 పుస్తకాలు ఫ్రీగా ఇవ్వాలి అని అనుకుంటున్నాం. అంటే డోనర్ కూడా ఉన్నారు. వాళ్ళకేదో ఇలా అనుకుంటే వాళ్ళ సమస్య ఏదో తీరింది, అందుకని 10 పుస్తకాలు ఎవరికైనా లేని వాళ్ళకి ఇద్దాము అని చెప్పి ఒక సంకల్పం చెప్పారు. వాళ్ళ పేరు మీదుగా ఒక పుస్తకం లేని వాళ్ళు జెన్యూన్గా చెప్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే, దానికంటే ముందు ఏంటంటే ఈ వీడియోలో ఒక ప్రశ్న అడగడం జరుగుతుంది లలితా సహస్రనామాలకి గురించి. ఆ ప్రశ్నకి సమాధానం కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైతే సరైన సమాధానం చెప్తారో ఆ సరైన సమాధానాలు చెప్పిన వాళ్ళల్లోంచి ఒకళ్ళని ఈ పుస్తకానికి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ఒక్కరికి ప్రత్యేకంగా మెసేజ్ చేసి వాళ్ళని అడ్రస్ పెట్టమంటే వాళ్ళు పెడతారు కదా అడ్రస్, అప్పుడు వాళ్ళకి ఉచితంగా పంపించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ ప్రశ్నకి సమాధానం చెప్తారో వాళ్ళు చక్కగా వాళ్ళ అడ్రస్ నా పర్సనల్ నెంబర్కి పెడదురు కానీ అప్పుడు వాళ్ళకి పుస్తకం ఫ్రీగా వెళ్తుంది. దానికంటే ముందర ఇందాక చెప్పుకున్నట్లుగా శ్రీరామ్ సమృద్ధి వారు మా గురువుగారి సహాయంతో వాళ్ళ సహకారంతో ఒక లలితా సహస్రనామాలు ఏమాత్రము కూడా అక్షర దోషాలు కానీ ఏమీ లేకుండా ఛందోబద్ధంగా ప్రింట్ చేయించినటువంటి లలితా సహస్రనామ పుస్తకాలు, ఒక పఠన పుస్తకము, 4 లేఖన పుస్తకాలు ఇట్లాగా. ఇది పఠన పుస్తకం, ఇది 2 సార్లు రాసుకుండే పుస్తకం. ఇది నామాలు, అమ్మవారి యొక్క విరాట్ రూపం కనబడుతుంది కదా, అమ్మవారి యొక్క విరాట్ రూపంలో ఉన్నటువంటి సహస్రనామాలు అంటే 1000 నామాలు నామం. అలాగే ఇది 5 సార్లు రాసుకునేటటువంటి నామం, మేము ఆల్రెడీ రాస్తూ ఉన్నాము. ఈ 5 సార్లు రాసుకున్నటువంటి నామం ఇది. ఈ పుస్తకాలు అసలు ఎవరెవరు ఏ ఏ పుస్తకాలు రాసుకుంటే వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుంది అని, లలితా సహస్రనామాలు మాకు బాగా వచ్చు అనుకున్న వాళ్ళు ఇదిగో ఈ పఠన పుస్తకం. ఈ పఠన పుస్తకంలో ఒక్కొక్క శ్లోకానికి ఎన్ని నామాలు ఉన్నాయి, శ్లోకాన్ని మంత్రరూపంగా ఎలా చదువుకోవచ్చు, అలాగే ఈ శ్లోకంలో ఎక్కడ ఆపి చదవాలి, 16 అక్షరాల నామం ఏంటి, 5 అక్షరాలు, 10 అక్షరాలు, 2 అక్షరాలు, ఇలాగా ఒక్కొక్క శ్లోకంలో ఎన్నేసి అక్షరాల నామాలు ఉన్నాయి. వాటితో పాటుగా దీంట్లో సంపుటీకరణ చేస్తూ చదువుకునేటటువంటిది దివ్యమైనటువంటి స్తోత్రం. ఇంగో మూల మంత్రంతో సంపుటీకరణ చేస్తూ లలితా సహస్రనామాలు అంటే మామూలుగాను ఉంది, లలితా సహస్రనామాలు నామాలుగా విభజన చేసి పద విభజనతోటి చక్కగా అలాగా ఇచ్చారు. అలాగే మనం పూజ దగ్గర అంటే మాకు తప్పులు పోవండి, మేము సరిగ్గా బాగా చదవగలము అని అనుకున్న వాళ్ళు ఈ మూల మంత్రంతో ఉన్నటువంటి సంపుటీకరణ అంటే ఇంక మనం మూల మంత్రం ముందు పెట్టామా వెనకాల పెట్టామా చదివామా లేదా అని ఇంకా ఆలోచించుకోక్కర్లేదు. పుస్తకం ఇలా ఎదురుగా పెట్టుకొని ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవ కార్య సముద్యత ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అంటే చూసి చదివేసుకోవచ్చు. మనం కాన్సన్ట్రేషన్ అమ్మవారి మీదే పెడుతూ ఇంకా హాయిగా చదువుకోవచ్చు. అలాగా సంపుటీకరణ చేస్తూ మొత్తం లలితా సహస్రనామాలన్నీ కూడా ఇచ్చారు కదా. అలాగే దీంట్లో మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మనకి కోరికలు తీరాలి అంటే ఒకళ్ళు ఎవరో చెప్పారు, నేను జాబ్లో ఉన్నతంగా ఎదగాలి అనుకుంటున్నాను, నేను జాబ్లో ఉన్నతంగా ఎదగాలి అంటే నేను ఏ రకంగా చదువుకోవాలి, ఏ నామాన్ని చదువుకోవాలి అన్నది కూడా మనకి ఇక్కడ ఇచ్చారనమాట. అది కూడా సంపుటీకరణ చేసి, సంపుటీకరణ పద్ధతులు చాలా ఉన్నాయండి, చాలా రకాలు ఉన్నాయి. నేను గతంలో మన వీడియోలలో ప్లేలిస్ట్లో సంపుటీకరణ అన్న బాక్స్ ఉంటుంది కదా, ఫోల్డర్, ఆ ఫోల్డర్లో చూడండి. నేను ఇప్పటికే 2-3 రకాల సంపుటీకరణ చేసే చెప్పాను. మనకి తొందరగా ఫలితం ఇవ్వాలి అంటే ఎలాగా, సూక్ష్మంగా ఎలా చేయాలి, లలితా సహస్రనామాలు ఎలా చదవాలి, అవన్నీ కూడా మనకి ఆ సంపుటీకరణ అన్న ఫోల్డర్లో ఉంటే ప్లేలిస్ట్లో చూడండి. అయితే ఈ పుస్తకం బాగా చదవడం వచ్చిన వాళ్ళ కోసం. ఇక ఈ పుస్తకం ఏంటంటే నేర్చుకుంటామని అనుకుంటారు కదా వాళ్ళకి, ఇక్కడ పైన మామూలుగా శ్లోకం ఇచ్చారు, కింద చూడండి అక్షరాలు చాలా దూరం దూరంగా ఇచ్చారు. అంటే పెన్సిల్తో కొంతమంది చూడండి పెన్సిల్తో దిద్దుకుని బాగా వచ్చింది ఆ అక్షరం అన్నాక కింద రాస్తున్నారు, అలా నేర్చుకుంటున్నారు. ఇలా నేర్చుకున్నా కూడా చాలా, మీకు గతంలో కూడా చెప్పాను, ఒక ఆవిడ ఈ 5 రాసే పుస్తకాలే తెచ్చుకుని ఒక 10 తెప్పించేసుకుని ఇంకా ఆవిడ బాధలు 1, 2 కాదు అసలు, ఇంకా సినిమా కష్టాలు అనమాట. అన్ని కష్టాలు ఆవిడ ఇంకా ఎవరితో చెప్పుకోవాలో తెలియక మౌనంగా బాధపడుతూ లలిత అమ్మవారి మీద దృష్టి పెట్టి ఇలాంటి 5 సార్లు రాసే పుస్తకాలు 10లో 9ది మొదలుపెట్టి రాసేసేటప్పటికి ఆవిడ సమస్యలన్నీ చూడండి, మబ్బులొస్తే మేఘాలు ఎలా చల్లా చెదరైపోతాయో అలాగా ఒక్కొక్కటి పోవడం పోయింది. చాలా ఆశ్చర్యం వేసింది అనమాట ఆవిడకి. అందుకని ఆవిడ మానలేదు రాయడం, కంటిన్యూ చేస్తూనే ఉన్నారు ఆవిడ రాసుకోవడం. ఆవిడ బాధ చెప్పడం నేను ఎవరికి చెప్పుకోను, ఇలాగ రాసుకుంటూ ఉంటాను పుస్తకాలు అని అనడం, పుస్తకం తెప్పించుకోవడం, రాసుకోవడం. అంటే ఎవరి నమ్మకాన్ని బట్టి, ఎవరి శ్రద్ధని బట్టి, ఎవరి విశ్వాసాన్ని బట్టి ఇలా. ఇది వాళ్ళ కోసం, అంటే నేర్చుకునే దశలో ఉన్న వాళ్ళ కోసం ఈ పుస్తకం. కొంతమందికి సంపుటీకరణ అంటే సంపుటీకరణ చేస్తే చాలా మంచి ఫలితం తొందరగా వస్తుంది అని చెప్పాం కదా, అలా ఈ 2 సార్లు రాసేటటువంటిది ఈ సంపుటీకరణ పుస్తకం. ఇది మా అమ్మాయి రాసింది లేండి, చిన్న పిల్ల 1వ తరగతి చదువుతుంది, మా అమ్మాయి రాసింది ఇది. తను కూడా రాస్తాను అని చెప్పి మొదలుపెట్టింది అనమాట. ఈ సంపుటీకరణ ఉంది కదా, ఇవి 2 సార్లు రాస్తుంది. దాంతోపాటు పైన కింద చూడండి, పైన చూడండి మూలమంత్రం పైన ఇక్కడ కింద ప్రతి శ్లోకానికి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఇందాక మీకు పఠన పుస్తకంలో చూపించాను కదా, దానికే 2 సార్లు రాసుకునేలాగా. ఇది సంపుటీకరణ చేస్తూ రాయడం వల్ల ఇది చాలా మంచి ఫలితాలు. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, గతంలోనూ చెప్పారు, ఇప్పుడు కూడా చెప్తూనే ఉన్నారు. ఈ ఫలితం పొందామండి మాకు లలితా సహస్రనామ లేఖన రాసుకోవడం వల్ల. అంటే 5 సార్లు రాయడానికి తీరిక లేకపోయినా ఇలా 2 సార్లు రాసే పుస్తకం బాగుంటుంది. అందులో సంపుటీకరణ కాబట్టి ఇంకా మంచి ఫలితం బాగా త్వరగా వస్తుంది అనమాట ఫలితం. సరే, కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో, చిన్నపిల్లలు ఉంటారు, టీనేజర్స్ ఉంటారు. పెద్దవాళ్ళు అయితే వాళ్ళకి సరిగ్గా కూర్చుని రాయడానికి సరైన ఓపిక సరిపోదు. చిన్నపిల్లలైతే వాళ్ళు కూడా అంతే కదా, చదువుల్లో పడి వాళ్ళకి ఇదేదో వేపుకు తినేస్తోంది అమ్మ, ఒక మా రాసేస్తే పోతుందిలే అని అనుకుంటారు కదా, కొంచెం విసుక్కుంటారు. చిన్నపిల్లలు అంత తొందరగా మాట వినట్లేదు. ఈ కాలంలో పిల్లలు ఫోన్లకి ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ తల్లిదండ్రులకు ఇవ్వట్లేదు. అందుచేత వాళ్ళు మాట్లాడే భాష చూస్తే చెవుల్లోంచి రక్తం వచ్చేస్తుంది, అలా తయారయ్యారు టీనేజర్స్ అందరూ కూడా. అలాంటి పిల్లలకి ఒక ఆవిడ, నువ్వు రాస్తావా, నన్ను ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోమంటావా, ఇలాగ ఏదో రకంగా బెదిరించి అమ్మాయిని కూర్చోబెడితే ఈ తల్లి పోరు పడలేక, ఈ రాసేస్తే అమ్మ నసమ తగ్గుతుందేమో అని అనుకుందో ఏమో, ఈ నామాల పుస్తకం అన్నమాట అమ్మాయి చేత రోజుకి కనీసం ఒక్క నామైనా రాసెళ్ళు, అది కండిషన్. ఒక్క నామం రాసి నీ ఇష్టం వచ్చినట్టు ఏదో చేసుకో పో అని చెప్పేసింది తల్లి. దాంతో మొదటి అయిష్టంగా మొదలుపెట్టింది ఒక నామం, ఇలాగా అయిష్టంగా మొదలుపెట్టింది ఒక నామం రాసింది. అలాగ కొన్ని రోజులు అయిష్టంగానే మొదలుపెట్టింది. తర్వాత కాలేజ్ నుంచి రాగానే మళ్ళీ అమ్మ నస ఎలాగో మొదలు పెడుతుందో అనుకుందో ఏమో, తనంతట తనే వచ్చి శుభ్రంగా ఫ్రెష్ అయిపోయి వచ్చి కూర్చుని రాయడం మొదలుపెట్టింది. అలాగా రాస్తూ ఉంటే క్రమక్రమంగా అమ్మాయి మంచి డిసిప్లిన్ గల మంచి అమ్మాయిగా తయారైపోవడం కాదు, అమ్మాయికి కాలేజ్ ఫస్ట్లు రావడం ఏంటి, కాన్సన్ట్రేషన్ పెరిగిందో ఏమో, అన్ని సబ్జెక్టుల్లోనూ కూడా మంచి మార్కులు వచ్చాయి. ఇంట్లో డిసిప్లిన్ నేర్చుకుంది, తల్లి మాట వింటోంది, పెద్దలని గౌరవిస్తోంది. అంటే మనకి తెలియకుండానే అయిష్టంగా రాస్తే చూడండి, నిప్పుని తెలిసి ముట్టుకుందా తెలియక ముట్టుకుందా కాలుతుంది కదా. అలాగే ఈ లలితా సహస్రనామాల మీద భక్తితో రాసిన భక్తి లేకుండా అమ్మనస భరించలేక రాస్తున్నానని చెప్పి రాసిన ఆ బీజాక్షరాలు అయితేనేమో వాటి పని అవి చేసుకుంటూ వెళ్ళిపోతాయి. అమ్మాయిని సక్రమ మార్గంలో పెట్టేశారు. అలా ఒకటి కాళ్ళు ఉన్నారనుకోండి చేతులు నొప్పులు అంటారు, సరిగ్గా ఒక శ్లోకం కూడా రాయలేరు. అలాంటి వాళ్ళకి ఈ 1000 నామాల పుస్తకం ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ఒక నామం రాసుకోవాలంటే ఒక నామం రాసుకోవచ్చు, 2 నామాలు రాసుకోవాలంటే 2 నామాలు రాసుకోవచ్చు, మీకు ఎన్ని నామాలు రాసుకోవాలంటే అన్ని నామాలు రాసుకోవచ్చు. ముందు ఒక నామంతో మొదలు పెట్టండి. ముందే 10 నామాలు రాసేస్తానని చెప్పేసి ఆ తర్వాత రాయకపోతే దోషం, అబద్ధం ఆడిన దోషం. అలా కాకుండా ముందు ఒకటే రాసుకుందాం అనుకోండి, తర్వాత మీరే అనుకోండి 2 రాస్తాను, 3 రాస్తాను, అలా పెంచుకుంటూ వెళ్ళొచ్చు క్రమక్రమంగా. అలా మొత్తం చూడండి లలితా సహస్రనామాలు 1000 నామాలు కూడా ఉన్నాయి. ఇది ఇంకో అందుకు కూడా పనిచేస్తుందండి. ఎలాగనుకుంటున్నారు? కుంకుమ పూజ చేసుకోవడానికి చక్కగా నామాలతో, పైగా చూడండి బీజాక్షరాలతో కలిసి ఉన్నాయి ఒక్కొక్క నామం కూడా. అలా చదువుతూ గనక ఏ పౌర్ణమి పూటో, శుక్రవారం పూటో, ప్రదోష సమయంలో గనక అలా కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితం వస్తోంది అనమాట. అందరూ చెప్తున్న మాటలు. అయితే మనం అయ్యో 4 పుస్తకాలు కొనుక్కోవాలా అండి అంటే ఒక కుటుంబానికి 4 పుస్తకాలు తీసుకుందాం అనుకోండి, మన ఇంట్లో అమ్మమ్మ, తాత, తల్లి, తండ్రి, చిన్నపిల్లలు అన్ని రకాల వాళ్ళు ఉంటారు కదా. ఎవరికి ఏ పుస్తకం రాసుకోవాలి అని అనుకుంటే వాళ్ళు ఆ పుస్తకం తీసుకుని రాసుకోవచ్చు. చక్కగా ఎవరి పుస్తకం వాళ్ళ దగ్గర పెట్టుకోవచ్చు. అందరూ కలిసి ఈ ఎప్పుడైతే రాస్తారో ఆటోమేటిక్గా ఒక డిసిప్లిన్ వచ్చేస్తుంది మీకు. అందరూ కలిసి ఒక శుక్రవారం సాయంకాలం కనీసం నెలకి ఒకసారో సామూహికంగా కూర్చుని లలితా సహస్రనామ పారాయణ చేసుకున్నారనుకోండి, అందులో ఉన్నటువంటి వైబ్రేషన్స్ వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, భర్త ఆదాయం పెరుగుతుంది, అనారోగ్య సమస్యలన్నీ దూరం అయిపోతాయి, ఇంట్లో చికాకులు పోతాయి, పిల్లలు సక్రమ మార్గంలో ఉంటారు, డిసిప్లిన్గా ఉంటారు. ఇలా ఎన్నో రకాలైనటువంటి లాభాలు. ఇవన్నీ ఇవేవో మేము కమర్షియల్గానో లేకపోతే ఇంకోలా చేయట్లేదు. లలితా అమ్మవారి మీద ఉన్నటువంటి ఆసక్తితో, ఆమె మీద ఉన్నటువంటి ప్రేమతో, లలితా అమ్మవారు మాకిచ్చినటువంటి ఈ పని అని అనుకుని సద్భావంతో అందరికీ మంచి జరగాలి అన్న ఆలోచనతో చేస్తున్నాం. అయితే నేను మీకు ఇంతకు ముందు చెప్పాను, ఈ వీడియోలో ఒక ప్రశ్న అడుగుతానని. ఆ ప్రశ్న ఏంటంటే, ఈ లలితా సహస్రనామం ఏ ఛందస్సులో ఉంది? మళ్ళీ చెప్తున్నాను, లలితా సహస్రనామాలు ఏ ఛందస్సులో ఉన్నాయి? ఈ ప్రశ్నకి సమాధానం తెలుసుకుని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసిన వాళ్ళల్లోంచి ఒక 10 మందిని ఎన్నుకోవడం జరుగుతుంది. అలాగా అంటే ఇప్పుడు ఈ శ్రీరామ్ సమృద్ధి వారు ఏం చేశారు, 4 రకాలైనటువంటి పుస్తకాలు. ఇది 5 సార్లు రాసుకునే పుస్తకము, ఇది పఠన పుస్తకము, 3 లేఖన పుస్తకాలు, 3 రకాలైన లేఖన పుస్తకాలు. ఏది చదువుకున్నా కూడా అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి కరుణా కటాక్షాలతో ముడిపడి ఉన్నదే. మనకి మనలో ఉన్నటువంటి నెగిటివిటీ, చెడు, కోపం, చిరాకు, అశాంతి, ఇవన్నీ దుర్గుణాలన్నీ పోవాలి అంటే మనకు తెలియవు. ఎదుటి వాళ్ళు చెప్పే వరకు మన లోపాలు మనకు తెలియవు. వాళ్ళ చేత చెప్పించుకోవడానికి ముందే ఇవి కనుక రాసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా అవన్నీ పోతాయి.
ఇవేమీ కమర్షియల్ కాదు, ఎవరిని మా సంతృప్తి కోసం మేము చేసుకుంటున్నాం, నలుగురికి ఉపయోగపడతాయని. అయితే మీరు ఈ పుస్తకాలు కావాల్సిన వాళ్ళు మీరు 4 పుస్తకాలు తీసుకోవాలండి, 2 పుస్తకాలు తీసుకోవాలండి అని అడగక్కర్లేదు. స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ చేయంగానే వాళ్ళ కేటలాగ్ ఓపెన్ అయిపోతుంది. వెంటనే ఆ కేటలాగ్లో ఈ పుస్తకాలు వివరాలు అన్నీ ఉంటాయి. 4 పుస్తకాల సెట్టు ఉంటుంది, 2 పుస్తకాల సెట్టు ఉంటుంది, ఆ కాంబో ప్యాక్స్ ఉంటాయి. చూసుకోండి, వాటి ధర వివరాలు అన్నీ ఉంటాయి దాంట్లో. చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోండి. అన్ని మెసేజ్లే, మీరేమి ఎవరికేమి కాల్ చేయక్కర్లేదు, మెసేజ్లే, జెన్యూనే ఇది కూడా. ఎందుకంటే నేను చాలా చేశాను వీడియోలు, ఎవ్వరూ కూడా ఇప్పటిదాకా కింద కామెంట్ బాక్స్లో మేము పుస్తకం ఆర్డర్ చేసినా మాకు రాలేదని కానీ, వాళ్ళు ఇలా చేశారని కానీ, జెన్యూన్ కాదని కానీ ఎవరు కామెంట్ పెట్టలేదు. అదొకటి చాలు. కాబట్టి ఇదంతా కూడా జెన్యూనే. మీకు పౌర్ణమి పూట నేను చేస్తున్నాను ఈ వీడియో. అమ్మవారి యొక్క కటాక్షం మనందరికీ కలగాలి. శుక్రవారం పూట ఈ అమ్మవారిని మనం చూసే అదృష్ట భాగ్యం మనకి కలిగింది అని అనుకుంటే, మీకు కూడా ఉన్నటువంటి చికాకులు దూరం అవ్వాలి అంటే, భార్యాభర్తల అన్యోన్యత కలగాలి అన్నా, ఉద్యోగం రావాలి అన్నా, మనశ్శాంతి కావాలి అన్నా, నిద్ర పట్టాలి అన్నా ఒక సమస్య కాదు, ఎన్నో రకాలైనటువంటి ఔషధ రహస్యాల నిధి అన్నమాట లలితా సహస్రనామం. మనకు ఉన్నటువంటి బాధలని లేకపోతే మనకు ఉన్నటువంటి కష్టాలని దూరం చేసే గ్రహ దోషాలు, జాతక దోషాలు ఒకటని కాదు. ఇప్పుడు గురుబలం తగ్గబోతుందిట రేపు 5వ తారీఖు నుంచి. అలాంటి గురుబలం తగ్గుతున్నప్పుడు ఇది అమ్మవారి గ్రహాలకే అధిపతి. అందుచేత అమ్మవారి యొక్క ప్రతీనామం కనుక రాసుకున్నట్లయితే అది కొన్ని రాసులకే అన్నారు. సాధారణంగా గురుబలం తగ్గుతోంది అంటే అన్ని రాసుల మీద అంతో ఇంతో తక్కువ ఎక్కువ ప్రభావం కలిగే ఉంటుంది, ఉండకుండా ఉండదు. కాబట్టి అందరం కూడా మరి అన్ని ఎన్ని రెమెడీలను చేసుకుంటాం. ఈ పుస్తకంలో చాలా రోజులు వస్తుంది కాబట్టి పుస్తకం చక్కగా రాసుకుంటూ కూర్చున్నాం అనుకోండి, అమ్మవారి కటాక్షం వల్ల మనకి గురుబలం తగ్గడం వల్ల వచ్చేటటువంటి బ్యాడ్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మన దగ్గరికి రావు. ఎందుకంటే అమ్మవారు మన దగ్గర ఉన్నారు కదా, అదొక్కటి చాలు. కాబట్టి లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.